ప్రియమిత్రులారా, నీ ముందు నిలిచిన యేసయ్యను నీవు గుర్తుపట్టనంతసేపు నీ భయానికి హద్దులుండవు. మనమెంత బలహీనులమో ఎరిగిన దేవుడు శిష్యులను పలకరించి నేనే భయపడకండి అని సెలవిచ్చాడు. మన బలహీనతలు ఎరిగిన దేవుడు మనల్ని పలకరిస్తూ ఉన్నాడు. నేనే, నేనే, భయపడకండి, భయపడక. ఈ మాట శిష్యులలో ధైర్యాన్ని చేకూర్చింది. సముద్ర తరంగాలపై టీవీగా నడిచొస్తున్న యేసునాథుని ఆ దివ్యమైనటువంటి మాట శిష్యులకు బలాన్ని చేకూర్చింది, ధైర్యాన్ని చేకూర్చింది. నీ జీవిత యాత్రలో నీకెదురవుతున్న ఎదురుగాలులలో, నీ అభివృద్ధిని ఆటంకపరిచే ఆటంకాలలో నీ ముందే నిలబడి నీకు ధైర్యం చెబుతున్న యేసయ్యను నీవు గుర్తుపట్టడం నేర్చుకుంటే ఈరోజు నీ జీవితం ధన్యమవుతుంది.